కాదు, ఒక ఫ్లోలో వెళ్తున్నారు కదా, ఆల్ ఆఫ్ సడన్గా ఒక బ్రేక్ పడింది స్ట్రైక్ రూపంలో.
యా, అవును అవును
సో అటు ఒక డైరెక్టర్గా కానీ ఇండస్ట్రీలో వ్యక్తిగా కానీ కార్మికులంటే మీకున్న ఇది తెలియంది కదా కన్సర్న్.
అవును అవును.
సో ఆ పరంగా అసలు ఈ స్ట్రైక్ గురించి మీ ఫీలింగ్ ఏంటి?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమా మేము అయితే ఫుల్ జోష్లో వెళ్తున్నాం. సో 5 నుంచి మొదలెట్టితే సెకండ్ హాఫ్ ఆల్మోస్ట్ ఒక 2 సీక్వెన్స్ కూడా లాగేసేవాళ్ళం. బట్ సో మన ఇండస్ట్రీ అంటే it's like everybody survive అవ్వాలి. సో అన్ని క్రాఫ్ట్లు ఆనందంగా ఉంటేనే ఇండస్ట్రీ బాగుంటుంది. సో వాళ్ళు అడిగే డిమాండ్స్ కొన్ని వాళ్ళ అనుకూలంగా రీజనబుల్గానే ఉన్నాయి. మరి ఇటు ప్రొడ్యూసర్స్ వాళ్ళు అడిగేవి కొన్ని రీజనబుల్గా ఉన్నాయి. సో రెండు గ్రూపులు మధ్యలో కూర్చొని ఒక కామన్ పాయింట్కి రావాలి. ఎందుకంటే ఇది త్వరగా లేట్ చేసుకుంటే మనకే ఇప్పుడు ఆల్రెడీ సినిమా ఇండస్ట్రీ చాలా క్రైసిస్లో ఉంది, మనందరికీ తెలిసిన విషయమే.
అవును.
థియేటర్స్లో కూడా జనాల ఆడియన్స్ కూడా కొన్ని సినిమాలకే వస్తున్నారు, కొన్ని సినిమాలకు అసలు రావట్లేదు. ఇంత టఫ్ సిచ్యువేషన్స్లో ఓటీటీస్ కరెక్ట్గా లేవు. ఓటీటీస్ కూడా ఎంత పెద్ద సినిమా అవనండి, ఎంత ఫామ్లో ఉన్న సినిమా అవనండి, చాలా ప్రాసెస్ పడుతుంది. ఇంతకు ముందులాగా హాట్ కేక్ లాగా ఎవరు తీసుకోవట్లేదు. సో ఆ క్రైసిస్ ఉన్నాయి. సో అటు ప్రొడ్యూసర్స్ కూడా క్రైసిస్లో ఉన్నారు. సో వీళ్ళు అడిగే డిమాండ్స్ కూడా వాళ్ళకి అనుకూలంగా ఎంతవరకు చేయాలో చేసుకుని వెళ్తే, అంటే బోత్ సైడ్ ఆలోచించాలి, రెండు పార్టీస్.
యా.
ఒక సైడే మొండిగా ఆలోచించకుండా బోత్ సైడ్ ఆలోచిస్తే డెఫినెట్గా ఒక అండర్స్టాండింగ్కి వస్తారని నేను అనుకుంటున్నాను. అయిపోద్ది అనుకుంటున్నాను, ఒక 2-3 డేస్లో మేబీ ఒక అండర్స్టాండింగ్కి వస్తారేమో అనిపిస్తుంది.
యా. కానీ నిజానికండి ఇప్పుడు మీరంటే హాట్ కేక్ డైరెక్టర్ కాబట్టి ఓకే, మీరు ఇంకా 4 రోజుల్లో సొల్యూషన్ రాగానే ఇమ్మీడియట్గా మీరు అడిగితే అందరు డేట్లు అడ్జస్ట్ చేస్తారు, ఓకే. కానీ కష్టపడి సినిమాలు తీసే కొంతమంది ప్రొడ్యూసర్లు ఉంటారు. సినిమాలు ఏళ్ళ తరబడి వెయిట్ చేసి సినిమాలు సెట్ చేసుకొని డైరెక్షన్ చేస్తూ సినిమాలు తీసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ స్ట్రైక్ తర్వాత మళ్ళీ దాన్ని సెట్ చేసుకోవాలంటే ఆ ప్రాజెక్ట్ని మళ్ళీ సెట్ చేసుకోవాలంటే చాలా కష్టం కదా.
అంటే ఉంటాయండి, అంటే అదే చెప్తున్నాను కదా, ప్రాక్టికల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఇప్పుడు వీళ్ళకి మనం వీళ్ళ హైక్ అడిగింది ఇచ్చేసాం, వాళ్ళు హ్యాపీగానే షూటింగ్ స్టార్ట్ అయిపోతాయి. But still producers has that
yeah, అదే నష్టం జరిగిన నష్టాన్ని పూడ్చుకోలేము.
ఉంటుంది. అంటే అసలు వీళ్ళు పెంచిన దానివల్ల నష్టం అని కాదు కానీ, బట్ సో మెనీ ఫ్యాక్టర్స్లో స్ట్రగుల్ అవుతుంది ఇండస్ట్రీ. ఇప్పుడు ప్రొడ్యూసర్స్ ఇప్పుడు వాళ్ళ డబ్బు పెట్టి తీసే సినిమా కదండి, at the end of the day నష్టపోయేది ఒకరే.
Yeah
సో సినిమా ఫ్లాప్ అయితే నష్టం ఎవరికి? The first only one person పనిచేసే మా అందరికి ఎవరికి నష్టం లేదు. డైరెక్టర్ కంటే కెరియర్ ఇంకో సినిమా చేసుకొని ఇంకో సినిమా, బట్ డబ్బు అనేది ఇంకో చోటకెళ్ళి తెచ్చి పెట్టడం కదండి, it's individual life. అది వస్తే రోడ్ల మీదకి అతనే వెళ్ళిపోతారు కదా. సో కాబట్టి నా కన్సర్న్ ఎప్పుడు ప్రొడ్యూసర్కే ఉంటుందండి. అట్ the same time ఈ ఫెడరేషన్లో ఉన్న వీళ్ళు కూడా డెఫినెట్గా వాళ్ళు సర్వైవ్ అవ్వాలి. సో కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగింది, సో లైఫ్ స్టైల్స్ బయట ప్రైసెస్ కానీ అన్నీ కన్సిడరేషన్లో తీసుకోవాలి, తప్పదు. సో అది ఎంతవరకు ఎమికబుల్గా చేస్తారనేది పాయింట్.
yeah
so వీళ్ళకున్న బర్డెన్స్ని వాళ్ళు కొన్ని యాక్సెప్ట్ చేయాలి, వాళ్ళకున్న ప్రాబ్లమ్ని వీళ్ళు యాక్సెప్ట్ చేయాలి. సో బోత్ సైడ్ యాక్సెప్ట్ చేయాలి, వన్ సైడ్ ఉండకూడదు అనేది నా ఫీలింగ్.
yeah.